Welcome back to our channel. ఇక్కడైతే నేనైతే పూర్ణం బూరెలకైతే మినప్పప్పు నానబెడుతున్నానండి. ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇవి క్లీన్ ఉన్నాయి, ఇందులోకి అయితే వేసుకుంటున్నా గిన్నెలోకి.
ఏం రైస్ వెరైటీగా అనిపిస్తాయి అవి?
అవునా?
ఆ,
ఏం కనుక్కో
ఆ?
కనుక్కో.
స్టోర్వే?
స్టోర్ బియ్యం కాదు,
ఉమ్.
కనుక్కో చూద్దాం.
రేషన్ రైసా?
రేషన్ రైస్ అన్నా స్టోర్ బియ్యం అన్నా ఒకటే కదా.
మళ్ళా అదే, మళ్ళా కొద్దిగా వేరేగా అనిపిస్తున్నాయి కదా.
కాదు, ఇడ్లీ రైస్ ఉప్పుడు బియ్యం అంటారు
ఇడ్లీకి సపరేట్ అవి.
కదా, మా ఉప్పుడు బియ్యం కదా, ముడి బియ్యం, ఉప్పుడు బియ్యమే, ఉప్పుడు బియ్యం. ఇడ్లీ రైస్ అని అనొచ్చు, ఉప్పుడు బియ్యం. ఇది ఒక కప్ అయితే, ఇది కూడా ఒక కప్ అయితే తీసుకుంటున్నానండి నేను. ఇప్పుడైతే ఇంకా గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి ఒక బౌల్లోకి వేసుకొని ఒక 3 టైమ్స్ వాష్ చేసుకొని నీళ్ళు వేసి నానబెట్టుకోవాలండి ఒక 6 అవర్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు శనగపప్పుతో అయితే ఇంకా బూరెలు
పూర్ణం బొరెలు.
అలాగే భక్షాలు అయితే చేస్తున్నాను. శనగపప్పు అయితే ఒక గంట సేపు అయితే నానబెట్టుకున్నానండి. ఇంకా కుక్కర్లో వేసి ఉడికించుకుందాం. ఇంకా పూర్ణం బూరెలకైతే ఇంకా పప్పు అయితే ఉడికిపెట్టుకుందామండి. నీళ్ళన్నీ వంపేసి ఇంకా ఒక 2 విజిల్స్ అయితే రానివ్వాలి. ఎందుకంటే నానింటాయి కాబట్టి ఇంకా ఒక 2 విజిల్లు అయితే చాలు. ఇక్కడైతే ఈ కప్పుతో అయితే 1.5 కప్పు అయితే తీసుకున్నానండి. ఇంకా 2 కప్పులు అయితే వాటర్ తీసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ పైన పొంగుతుంది కదా. ఒక 2 విజిల్స్ అయితే రానివ్వాలండి. ఇంకా ఇప్పుడైతే ఉడికిందో లేదా అని చూద్దామండి. ఆల్మోస్ట్ ఉడికింటుంది. ఉడికినాయి చూడండి, మనకు ఎంత బాగా ఉడికిందో. ఇంకా బెల్లం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వాటర్ అయితే వంపేసుకుంటాను.
ఇంకా వాటర్ అయితే ఇన్ని వచ్చినాయండి. ఇంకా ఈ వాటర్ అయితే చార్జ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కప్పున్నర శనగపప్పు తీసుకున్నాం కాబట్టి కప్పున్నర బెల్లం అయితే పడుతుందండి. మనకు స్వీట్ బట్టి వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు స్వీట్ కొంచెం వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకునే వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. చూడండి, కప్పున్నర అయితే వేసుకుంటున్నాను నేను. ఒక 2 నిమిషాలు అయితే ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే.
నేను చపాతీలకే
చపాతీ కాదు, భక్షాలకి.
భక్షాలకి నానబెడుతున్నావు.
మైదా పిండి నానబెట్టి. ఇంకా ఎప్పుడైతే ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. ఇంకా కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ తడుపుకోవాలండి పిండిని. కొంచెం చపాతీ పిండి కంటే ఎక్కువ కొంచెం లూజ్ ఉండాలి. ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నానండి, బాగుంటాయి కలర్గా. చూడుగా ఇప్పుడంతా ఇలా కలుపుకున్నాక ఆయిల్ వేసుకొని పిండి అనేది ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇవ్వాలండి. ఇలా అంతా ఆయిల్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక half an hour 1 hour rest ఇవ్వాలి. ఎందుకంటే బాగా వస్తాయి భక్షాలు స్మూత్గా.
ఇంకా ఇక్కడ ఒక 6 అవర్స్ తర్వాత అయితే ఇంకా వాటర్ వంపేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలండి. పూర్ణం బూరెలకి అయితే మనం బియ్యము అలాగే ఉద్దిబేలు అయితే నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే నీళ్ళైతే వంపేస్తున్నా. ఇంక ఇప్పుడైతే కొద్ది కొద్దిగా మిక్సీకి అయితే పట్టుకోవాలి, స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, కొద్దిగా వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే స్మూత్ అయినాక ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి అయితే కొంచెం పంచదార అయితే వేస్తున్నానండి, ఎందుకంటే మనకు పైనది కూడా కొంచెం స్వీట్నెస్ అలాగే పంచదార వేయడం వల్ల చాలా బాగా వస్తాయండి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఉండాలండి పిండి, మనకు ఎక్కువ జారుగా ఉండకూడదు. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 అవర్స్ కానీ లేదంటే 3 అవర్స్ కానీ రెస్ట్ ఇవ్వాలండి పిండి మనకు కొద్దిగా. ఇంకా మూత పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడైతే పూర్ణం అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇంకా ఇందులోనే గ్రైండ్ అవుతుంది అనేసి.
ఇప్పుడైతే ఇంకా కొద్దిగా చిటికెడంతా సోడా పొడి అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
మొదటిసారిగా అయితే పూర్ణం బూరెలు చేస్తుందండి ఇక్కడ. చూడాలి మళ్ళీ ఎలా వస్తాయో ప్రయోగం.
ఎలా వస్తాయి? బాగా వస్తాయి.
బాగా వస్తాయా?
నేను చెప్పేది నువ్వు చెప్పాలంటావా?
చూస్తేనే తెలిసిపోతుంది. పూర్ణమేమో అంతా ఒకటే సేమ్ ప్రాసెస్, ఇది ఒక్కటే డిఫరెంట్ అంతే.
ಮತ್ತೆ పూర్ణం ఇక్కడ చూడండి, ఇలా అయితే ఉంది కదా పూర్ణం. మనం చిన్న చిన్న ఉంటలు అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న చిన్నగా చేస్తున్నాను, ఎందుకంటే మొదటిసారి కదా, మళ్ళీ తెలియదు కాబట్టి ఇంకా చిన్న చిన్నగా చేస్తాను.
అదే బట్టలే అదే చేసేస్తాం సరిపోతాయి. నిలబెట్టుకుర్రేలా
వద్దులే
తీసుకొని
వద్దులేమా. అయితే పిండి అయితే చెక్ చేస్తున్నానండి, నూనె కాలిందో లేదో. కాలింది. కొంచెం తగ్గిస్తావా? వద్దా. మనం ఇలా ఈ పిండిలోకి డిప్ చేసి కొంచెం ఇలా అనుకొని ఇలా అయితే వేసుకోవాలండి. మళ్ళీ నా ముందు జరుగుతుంది చూడు అమ్మ.
కాదేం అంత దూరం పోతావా?
కాదు, దగ్గర కాదు మరి దగ్గర కంటే.
పేలవలేవేమి? అవే పేలుతాయి అనుకున్నావునే, బోండాలు కాదులే,
అయ్యో మరి ఎంత ఎడవాడితే ఎట్లా మట్ట
పరిగెడుతున్నావు అట్లే.
లక్కలు బొండ లక్కలు
ఇంక ఈ నాలుగైతే బాగా వచ్చినాయండి, ఇంకా మిగతావైతే రాలేదు, ఇంకా ఫెయిల్ అయిపోయినాయి. ఇంకా అందుకనే బచ్చాలు అయితే చేస్తున్నాను. ఇంకా
భక్ష్యాలు అయితే చేస్తుందండి. ఇంకా ఆల్రెడీ పిండి కూడా నానబెట్టుకుంది.
నాకు పెద్దగా చేయలేను నేను, బాగా కనిపిస్తాయి చేతి బచ్చాలు చేయాల.
చాలా.
ఈరోజు అయితే మా ఆవిడ చిన్న చిన్నగా చేసిందండి. చెయ్యి వచ్చి చేతి బచ్చలు
ఎట్లా చేసిందండి అనాలి. పట్టం పెట్టేస్తావా నువ్వు? దాంట్లో కనీసం ప్లేట్ ముట్టేసేది నేను వేసేస్తాను పా. నువ్వు తగులుకోకుండా పెట్టు.
ఏం చిన్నగా చేస్తున్నారు బచ్చాలు?
చెప్పు.
చూద్దామని చిన్న చిన్నగా చేతి బచ్చాలు.
చేతి బచ్చాలు.
ఇంకా చేతితోనే ప్రెస్ చేస్తారు కదా, ఇంకా ఎప్పుడు ఇంకా పెద్దగా తిన్నాం కదా, అందుకనే ఇస్తారు.
అవునులే.
ఇంకా
సంక్రాంతికి అన్నీ స్పెషల్గా ఉండాలని.
అన్నీ ఒకటే విధంగా ఎప్పుడు
ఏమంట లేదా పైరమా పప్పు మీ తాత నుంచి చేసి మన
ఎప్పుడు
తర్వాత అంతా దిబ్బలోకి పారేసుకో.
ఇంట్లోకి ఎట్లా
అయిపో.
పో.
దాంట్లోకి మసాలా చేత్తో చేత్తో ఇట్లా అన్నీ అయ్యి.
అసంగే. చాలు చాలు
ఇంకా 4 సేలు. ఇంకా ఇక్కడ చిన్న చిన్న బచ్చలు అయితే చాలా బాగుంటాయని టేస్ట్ అయితే. ఎప్పుడు పెద్ద బచ్చలు తినే బేజారు వచ్చింది, అందుకనే చిన్న చిన్నగా చేస్తున్నానండి.
అన్న వాడి పెట్టేసిన.
ఇంకా అన్నీ అయితే ఇదే విధంగా చేసుకోవాలండి. ఇంకా అన్నీ చిన్న చిన్న బచ్చలుగా చేస్తున్నాను నేను ఈరోజు. ఇంకా తినేసి డైలీ ఎప్పుడు పండగలకి బేజారు వచ్చేసింది. ఇవి చిన్నగా చేస్తే సాఫ్ట్గా కూడా ఉంటాయి.
ఒక్కోసారి ఒక విధంగా చేయాలి, మళ్ళీ ఎప్పుడు ఒక విధంగా కాకుండా.
అదే మరి
ఇప్పుడు తింటే మనం చేతితో చేసేమో.
ఇంకా చూడండి, రెడీ అయిపోయినాయి చేతి భక్షాలు. ఇంకా భక్షాలు అయితే రెడీ అయిపోయినాయండి చేతి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తానండి. వేడిగా. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మేము మొదటిసారిగా శనగపప్పుతో అయితే చేసుకున్నామండి, చాలా టేస్టీగా ఉంది. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మాకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ మా ఛానల్కు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.